రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి పంట పొలాల కార్యక్రమంలో ముందుగా వినండి వివిధ పంటల్లో విత్తన శుద్ధి మరియు విత్తన శుద్ధిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కరీంనగర్ వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ తెగుల శాస్త్రవేత్త డాక్టర్ ఏ విజయభాస్కర్ గారు అందించిన వివరాలు.
తెగుల మందు లేదా పురుగు మందులను లేదా జీవరసాయనాలను, జీవన ఎరువులను, జీవ శిలీంద్రనాశనులను పొడి రూపంలో కానీ ద్రవ రూపంలో కానీ విత్తనం ద్వారా పట్టించి నేల ద్వారా వచ్చే సంక్రమించే శిలీంధ్రాలు లేదా పురుగులు రాకుండా చేయడాన్ని విత్తన శుద్ధి అంటారు. ప్రస్తుతం వానాకాలము సీజన్ మొదలైనది కావున వివిధ పంటల్లో రైతులు విత్తన శుద్ధి చేసి విత్తుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉన్నది. ముఖ్యమైన పంటలలో మొదటి పంట వరి. ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల కార్బండిజంను కలిపి ఇరవై నాలుగు గంటలు తర్వాత నారుమడిలో చల్లుకోవాలి. దుంప నారుమడికైతే లీటర్ నీటికి ఒక గ్రాము కార్బండిజం కలిపి విత్తనాన్ని ఇరవై నాలుగు గంటలు నానబెట్టి మండగట్టి మొలక కనిపించగానే నారుమడిలో చల్లుకోవాలి. కిలో విత్తనానికి నానబెట్టడానికి ఒక లీటర్ నీరు అవసరం పడుతుంది. ఇలా వరి పంటను వేసే ముందు రైతులు వరి గింజలను విత్తన శుద్ధి ద్వారా విత్తుకోవడం వల్ల తొలి దశలో వచ్చే ఆకుమచ్చ తెగులు, మరి అగ్గి తెగులు, పురుగులైతే కాండ తొలుచు పురుగులు, ఇస్పా, గింజ ఆకుమచ్చ తెగులు, కంకి నల్లి తెగులను తొలి దశలో కానీ మధ్యకాలంలో కొంతవరకు రాకుండా అరికట్టవచ్చును. పప్పు ధాన్యాలు ప్రస్తుతము వివిధ పంటలలో అయిన పప్పు ధాన్యాలలో ముఖ్యమైనవి పెసర, మినుము, కంది, సోయా చిక్కుడు. కొంతమంది రైతులు అక్కడక్కడ ఇప్పుడే పెసర, మినుము పంటలు విత్తడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక కిలో విత్తనానికి ఐదు గ్రాముల థయోమిథాగ్జమ్ లేదా ఐదు మిల్లీ లీటర్ల ఇమిడాక్లోప్రిడ్ లేదా ముప్పై గ్రాముల కార్బోసల్ఫాన్ పట్టించి విత్తుకోవాలి.
ఇలా విత్తుకోవడం వల్ల పెసర మినుములో వచ్చే రసం పీల్చే పురుగుల నుంచి తగ్గించుకోవచ్చును. అదేవిధంగా కాండ ఈగ నుంచి కూడా పెసర మినుము పంటను కాపాడుకోవచ్చును. తెగుళ్ళు రాకుండా ఉండాలంటే రెండు పాయింట్ ఐదు గ్రాముల థైరమ్ కాప్టంతో శుద్ధి చేసినట్లయితే తొలి దశలో వచ్చే వేరుకుళ్ళు కానీ ఆకుమచ్చ బూడిద తెగుళ్ళను రాకుండా పంట నుంచి కాపాడవచ్చును. రైతులు మొట్టమొదటిసారిగా ఎక్కడైతే పెసర మినుము పంట విత్తుకోవాలన్న ఉన్నప్పుడు తప్పనిసరిగా ఒక ఎకరానికి సరిపడే విత్తనానికి రెండు వందల గ్రాముల రైజోబియం కల్చర్ను సరిపడే విత్తనంతో కలిపి విత్తుకోవడం వల్ల భూమిలో నత్రజని స్థిరీకరించబడి మనకు వేరు బొడుపలు కూడా ఎక్కువగా ఏర్పడతాయి. రెండో ముఖ్యమైన పంట కంది పంట. ఈ కంది పంటలో ఎండు తెగులు, ఆకుమచ్చ తెగులు, బూడిద తెగులు, ఆల్టర్నరీ ఆకుమచ్చ మరియు కొంతవరకు నేల ద్వారా వచ్చే కానీ విత్తనాల ద్వారా వచ్చే తెగుళ్ళను తగ్గించుకోవడానికి రైతులు తప్పనిసరిగా ఒక కిలో విత్తనానికి రెండు గ్రాముల కార్బనిజంను విత్తనానికి పట్టించి ఆరబెట్టిన తర్వాత కొద్దిసేపటికి రెండు వందల గ్రాముల రైజోబియం కల్చర్ కూడా ఒక ఎకరానికి సరిపడే విత్తనానికి పట్టించి విత్తుకోవాలి. ఎక్కడైతే ఎండు తెగులు వస్తుందో ఆ ప్రాంతంలో కిలో విత్తనానికి పది గ్రాముల ట్రైకోడర్మా విరిడి పట్టించి విత్తుకోవడం వల్ల మనకు నేల ద్వారా వచ్చే ఎండు తెగులను కొంతవరకు తగ్గించుకోవచ్చును. మొదటగా రైతులు ఇక్కడ గమనించవలసింది, కంది విత్తనాలకు కార్బనిజంను శుద్ధి చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత ట్రైకోడర్మా, మళ్ళీ తర్వాత రైజోబియంతో విత్తనాలు శుద్ధి చేసి విత్తుకున్నట్టయితే కొంతవరకు మనకు నేల ద్వారా విత్తనం ద్వారా వచ్చే తెగుళ్ళను కూడా తగ్గించుకోవచ్చును. మూడో రకమైన పంట సోయా చిక్కుడు. పంట తొలి దశలో ఆశించే మువ్వుకుళ్ళు తెగులు కానీ ఆకుమచ్చ తెగుళ్ళు నుండి రక్షించుకోవడానికి ఒక కిలో విత్తనానికి ఒక గ్రామ్ కార్బనిజం లేదా థైరమ్ కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. తర్వాత పురుగులు రాకుండా ఉండడానికి ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోపిడ్ మందుతో కలిపి విత్తన శుద్ధి చేసి విత్తుకున్నట్టయితే దీనివల్ల రసం పీల్చే పురుగు వలన కలిగే తామర పురుగులు కానీ కొంతవరకు కాండం తొలిచే ఈగను కూడా రాకుండా అరికట్టవచ్చు. రైతు ఎక్కడైతే తొలిసారిగా సోయా చిక్కుడు వేస్తున్న రైతులు ఒక ఎకరానికి సరిపడే రెండు వందల గ్రాముల రైజోబియం కల్చర్ను విత్తనాలకు పట్టించి కొంత అవసరమైతే కొంత గమ్ము కూడా కలిపి విత్తనాలకు పట్టించి నీడలో ఆరబెట్టి విత్తుకున్నట్టయితే దీనివల్ల మనకు భూమిలో నత్రజని స్థిరీకరించబడి వేరు బొడుపలు కూడా ఎక్కువ ఏర్పడి అధిక దిగుబడిని పొందడానికి ఆస్కారం ఉన్నది. రెండో ముఖ్యమైన నూనె గింజ పంటలలో మనకు రైతులు వివిధ నూనె గింజ పంటలైన వేరుశెనగ, పొద్దుతిరుగుడు, ఆముదములు పంటలు అక్కడక్కడ రైతులు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతులు ఎక్కడైతే రైతులు వేరుశెనగ పంట విత్తనానికి ముందుగా ఒక కిలో విత్తనానికి రెండు గ్రాముల కార్బెండిజం లేదా ఒకటి గ్రాముల టెబుకొనజోల్ టూ డిఎస్ అనే మందును కలిపి విత్తుకున్నట్టయితే వేరుశెనగల తొలి దశలో వచ్చే ఆకుమచ్చ తెగులను, కాండం కుళ్ళు తెగులను అరికట్టవచ్చును, తుప్పు తెగులను కూడా. ఎక్కడైతే వేరు పురుగు ఉధృతి ఎక్కువగా వచ్చే ప్రాంతాలలో కిలో విత్తనానికి ఆరు పాయింట్ ఐదు మిల్లీలీటర్ల క్లోరిపైరిపాస్ మందును కలిపి పిచికారి చేసుకున్నట్టయితే మనకు ఈ వేరు పురుగును కొంతవరకు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా పురుగులను తగ్గించుకోవడానికి రసం పీల్చు కానీ తామర, పేనుబంక మొదలగు పురుగులను రాకుండా వేరుశెనగలో ఒక కిలో విత్తనానికి రెండు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ని కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఇంకొకటి రెండో రకమైన ఈ వరి మాగాణులో కూడా కొత్తగా వేరుశనగ వేసే సాగు చేసేటప్పుడు కూడా ఒక ఎకరానికి సరిపడే వేరుశనగ గింజలకు రెండు వందల గ్రాముల రైజోబియం కల్చర్ను ఎకరాకు సరిపడే విత్తనాన్ని పట్టించి విత్తుకోవడం వల్ల భూమిలో కూడా నత్రజని స్థిరీకరించబడి మనకు వేరుశనగలో అధిక దిగుబడికి రావడానికి ఆస్కారం ఉన్నది. రెండో ముఖ్యమైన పంట నూనె గింజల్లో ముఖ్యమైన పంట పొద్దుతిరుగుడు. పొద్దుతిరుగుడులో సర్వసాధారణంగా ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు, కొంతవరకు నెక్రోసిస్ వైరస్ తెగులు, ఎండు తెగులు కూడా రావడానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి ఈ తెగులు రాకుండా ఉండడానికి రైతులు ఒక కిలో విత్తనానికి రెండు గ్రాముల మన కార్బెండిజం కలిపి విత్తన శుద్ధి చేసి విత్తుకున్నట్టయితే పొద్దుతిరుగుడులో వచ్చే ఆల్టర్నేట్ ఆకుమచ్చ తెగులు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా పొద్దుతిరుగుడులో రసం పీల్చే పురుగులు కానీ నెక్రోసిస్ తెగులు రాకుండా ఉండడానికి ఒక కిలో విత్తనానికి ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్తో విత్తన శుద్ధి చేసి విత్తుకోవడం వల్ల మనకి పొద్దుతిరుగుడులో అధిక దిగుబడిని పొందవచ్చును. మూడో నూనె గింజ పంట అయిన ఆముదము. ఆముదంలో కూడా వివిధ రకాలైన పురుగులు, తెగుళ్ళు కూడా ఆశించి తీవ్ర నష్టం కలగజేసే అవకాశం ఉన్నది. ఎక్కడైతే రైతులు ఆముదం పంట వేసే రైతులు ముందుగా ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల క్యాప్టాన్తో కలిపి విత్తన శుద్ధి చేయాలి. ఈ విత్తన శుద్ధి చేయడం వల్ల ఈ ఆముదం పంటలో వచ్చే ఎండు తెగుళ్ళను లేదా కొంతవరకు ఈ ఆకుమచ్చ తెగుళ్ళను మరి పురుగులు రాకుండా ఉండడానికి కూడా మనకు థయోమిథాక్జం కూడా కలిపి విత్తనాలకు పట్టించినట్టయితే ఆముదంలో వచ్చే పురుగులను కూడా తగ్గించుకోవచ్చును. ఎక్కడైతే ఆముదంలో ఎండు తెగులు వచ్చే ఆ ప్రాంతాల్లో రైతులు తప్పనిసరిగా ఒక కిలో విత్తనానికి టైకోడర్మా వీడితో విత్తన శుద్ధి చేసి విత్తుకున్నట్టయితే ఆముదం పంటలో కూడా ఎక్కువ మనకు ఈ ఎండు తెగులు రాకుండా అరికట్టవచ్చునండి. మూడవ మనకు ప్రస్తుతము మొక్కజొన్న వేసే రైతులు కూడా ఇది రెండో వానాకాలంలో చాలామంది రైతులు మొక్కజొన్న పంట వైపు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి రైతులు మొక్కజొన్నలో గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి మనకు మొక్కజొన్నలో కత్తెర పురుగు యొక్క ప్రభావము ఎక్కువ ఏర్పడి మనకు నష్టం కలుగజేస్తుంది. కాబట్టి మొక్కజొన్నలో కత్తెర పురుగు రాకుండా ఉండాలంటే ఒక కిలో విత్తనానికి పట్టెంజ్ డియో లేదా సయాంట్రినిప్లోర్ మరియు సయాంట్రినిప్లోర్ థయోమిథాగ్జామ్ల మందులను ఆరు మిల్లీలీటర్లు కలిపి పట్టి విత్తనాలను విత్తుకున్నట్టయితే కత్తెర పురుగును తగ్గించుకోవచ్చును. ఇవే కాకుండా మొక్కజొన్నలో కొన్ని రకాల తెగుళ్ళు కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఎండు తెగులు మరియు ఆకుమాడు తెగులు కూడా వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ తెగులు రాకుండా ఉండాలంటే రైతులు ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల మ్యాన్కోజెబ్ లేదా థైరంతో కలిపి విత్తన శుద్ధి చేసి విత్తుకోవాలి. అదే ఇదే కాకుండా మొక్కజొన్నలో కూడా ఎండు తెగులు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మొక్కజొన్నలో ఎండు తెగులు తట్టుకునే రకాలైన కరీంనగర్ మక్కా, కరీంనగర్ మక్కా వన్, డిహెచ్ఎం నూట పదిహేడు, డిహెచ్ఎం నూట ఇరవై ఒకటి మరియు డిహెచ్ఎం కొత్తగా విడుదలైన రెండు వందల ఆరు కూడా ఎన్నుకున్న రైతులు విత్తుకున్నట్టయితే మొక్కజొన్నలో ఎండు తెగులు రాకుండా మనం కాపాడుకొని అధిక దిగుబడి పొందడానికి ఆస్కారం ఉన్నది. వాణిజ్య పంటలైన మనకు వానాకాలంలో ఇప్పుడు ప్రస్తుతం అక్కడక్కడ వర్షాలు పడడం వల్ల కొంతమంది రైతులు ఆదిలాబాద్ కానీ, నిజామాబాదు, కరీంనగర్ మరియు ఉమ్మడి ఈ పెద్దపల్లి కానీ, కొన్ని నిర్మల్ అలాంటి కొన్ని జిల్లాలలో కొద్దిగా ముందుగా వర్షపాతం పడడం వల్ల రైతులు అక్కడక్కడ కూడా ఈ పత్తి విత్తనాలు విత్తుకున్నారు. ఎక్కడైతే వర్షపాతం ఇంకా టైము మనకు వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు పత్తి గింజలను తీసుకొని ఒక కిలోగ్రాము పత్తి పీచును కలిగిన విత్తనానికి ఎనభై నుంచి వంద మిల్లీలీటర్ల గాఢ సల్ఫ్యూరిక్ ఆమ్లంను కలిపి రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉంచిన తర్వాత నీళ్ళలో కడిగి తెగుళ్ళ నుండి కాపాడుకోవడానికి ఈ విత్తనాలకు లీటర్ నీటికి వంద మిల్లీగ్రాముల పౌసామైసిన్ లేదా ఒక గ్రాము కార్బనిజం కలిపి ద్రావణంలో ఆమ్లం శుద్ధి చేసిన గింజలను సుమారు ఆరు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టి నీడలో పోసి విత్తుకోవడం వల్ల మనకు పత్తి పంటలో వచ్చే వేరుకుళ్ళు కానీ, ఆకుమచ్చ తెగులు కానీ, మనకు గ్రేమిల్లు కానీ, కాయకుళ్ళు తెగులు కూడా కొంతవరకును తగ్గించుకోవచ్చును. అదేవిధంగా పత్తిలో కూడా ఈ కొంతవరకు పురుగుల బెడద కూడా ఎక్కువగా ఉంటుంది. రసం పీల్చే పురుగులను తగ్గించుకోవడానికి కూడా మనకు మోనోక్రోటోపాస్ లేదా థయోమిథాక్సిమ్ మందులను కూడా మనకు పట్టించి విత్తుకున్నట్టయితే రసం పీల్చబడిన పేను బంక కానీ మరియు తామర పురుగులు కానీ ఇలాంటి పురుగులను తగ్గించుకున్నట్టయితే మనకు వైరస్ తెగులు అయిన టొబాకో స్ట్రీక్ వైరస్ను తెగులు రాకుండా కూడా పత్తి పంటను కాపాడుకోవచ్చును. రెండో రకమైన వాణిజ్య పంట మిర్చి పంట. మిర్చి పంటలో ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల మ్యాన్కోజెబ్ను లేదా క్యాప్టాన్తో కలిపి విత్తనాలను విత్తుకున్నట్టయితే మిర్చి పంటలో తొలి దశలో వచ్చే నారుకుళ్ళను మరియు మిగతా రకాల తెగుళ్ళను కూడా తగ్గించుకోవచ్చును. మిర్చి పంటలు అనేక రకాలైన రసం పీల్చే పురుగులు రాకుండా ఉండాలంటే తామర పురుగులు కానీ, నల్లి కానీ, పేనుబంక ఇలాంటి తెల్లదోమ మిర్చి పంటలు ఆశించడానికి ఆస్కారం ఉన్న కాబట్టి రసం పీల్చే రాకుండా ఉండడానికి ఒక కిలో విత్తనానికి నూట యాభై గ్రాముల ట్రైసోడియం ఆర్థోఫాస్ఫేట్ను లీటర్ నీటిలో కరిగించి దానిలో ముప్పై నిమిషాలు నానబెట్టి ఆరబెట్టిన తర్వాత విత్తుకోవడం వల్ల ఈ వైరస్ తెగులను తగ్గించుకోవచ్చు. ఇదే కాకుండా రసం పీల్చే పురుగులను ఒక ఉధృతిని పెరగకుండా ఉండాలంటే ఒక కిలో విత్తనానికి ఎనభై గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ మందును పట్టించి విత్తుకోవాలి. మూడో ముఖ్యమైన పంట చెరుకు పంట. చెరుకు పంట కూడా మనకు చాలా నిజామాబాద్ జిల్లాలో, మిగతా జిల్లాలలో కూడా కొద్ది కొద్ది ప్రాంతాల్లో అక్కడక్కడ నీరు సౌకర్యం ఉన్న రైతులు ఈ చెరుకు పంట వేయడానికి సిద్ధంగా ఉన్నారు. విత్తనం కోసం అంటే ఈ మాసం జూన్ జూలై మాసంలో కూడా అక్కడక్కడ రైతులు చెరుకు నాటుకొని రైతులు తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసుకోవాలి. దీనికోసము ముచ్చలను వేడి నీటిలో యాభై రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వద్ద అరగంట సేపు ఉంచి వేడి గాలిలో యాభై నాలుగు డిగ్రీల సెల్సియస్ వద్ద రెండు గంటలు ఉంచి శుద్ధి చేసుకోవడం వల్ల దీనివల్ల చెరుకు పంటలో గడ్డి దుబ్బు తెగులు, ఆకుమాడు, కాటుక తెగులను కూడా నివారించవచ్చు. పసుపు పసుపు పంటలో నిజామాబాదు, కరీంనగర్ జిల్లా ఎక్కడైతే పసుపు వేసే రైతులు తప్పనిసరిగా పసుపులో వివిధ రకాలైన తెగుళ్ళు ఆశించి నష్టం కలుగజేసే అవకాశం ఉన్నాయి కాబట్టి దుంపకుళ్ళు రాకుండా ఉండాలంటే ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల మెటలాక్సిల్ ఎంజెడ్ను కలిపి విత్తుకోవడం వల్ల ఈ దుంపకుళ్ళతో పాటు ఆకుమచ్చ తెగులు కూడా రాకుండా ఉండాలంటే మూడు గ్రాముల మ్యాన్కోజెబ్ను ఒక లీటర్ నీళ్ళలో కలిపి నలభై నిమిషాలు ఉంచిన తర్వాత తీసి ఆరబెట్టి ఈ పసుపు కొమ్ములను మనము విత్తుకోవాలి. మరి పసుపు పంటలో పులుసు పురుగు కూడా నివారణకు పులుసు పురుగు రాకుండా ఉండాలంటే ఒక లీటర్ నీటిలో ఐదు మిల్లీలీటర్ మాలథియన్ మరి లేదా రెండు మిల్లీలీటర్ల మోనోక్రోటోపాస్ కలిపిన ద్రావంలో ఉంచి ఆరబెట్టి విత్తుకోవడం వల్ల కూడా పసుపు పంటలో మనకు పులుసు పురుగును అదేవిధంగా మిగతా పురుగులను కూడా తగ్గించుకోవచ్చును.
విత్తన శుద్ధి చేయడం వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి. మొలకెత్తే విత్తనాలకు లేదా లేత మొక్కలను విత్తనం ద్వారా సంక్రమించే శిలీంధ్రాల నుండి కూడా కాపాడవచ్చును. లెగ్యుమినస్ కుటుంబానికి చెందిన మొక్కలపై బుడపల సంఖ్య పెరిగి నత్రజని స్థిరీకరించడానికి అవకాశం ఉన్నది. తక్కువ ఖర్చుతో మనం విత్తన శుద్ధి చేయడం వల్ల ఇటు తెగుళ్లను అటు పురుగులను కూడా రాకుండా పంటలలో అధిక దిగుబడి పొందవచ్చును. విత్తన శుద్ధి చేసినప్పుడు మరియు నిల్వ చేసినప్పుడు ఆశించే పురుగుల నుండి కూడా రక్షణ పొందవచ్చును. ముఖ్యంగా నేల ద్వారా సంక్రమించే తెగుళ్లను పురుగులను కూడా సమర్థవంతంగా తగ్గించుకోవచ్చును. విత్తనం లోపల మనకు ఆశించే శిలీంధ్ర బీజాలను నిర్మూలించడానికి కూడా విత్తన శుద్ధి ఎంతో ఉపయోగపడుతుంది. విత్తనం పై భాగంలో ఆశించిన శిలీంధ్ర బీజాలను నిర్మూలించడానికి కూడా విత్తన శుద్ధి మనకు వల్ల ఎక్కువ అధిక దిగుబడి రావడానికి ఆస్కారం ఉన్నది. విత్తన శుద్ధిలో మనకు వలన వివిధ పంటల్లో చెప్పిన విధంగా వివిధ పంటల్లో వచ్చే వేరుకుళ్ళు తెగుళ్ళను, ఎండు తెగుళ్ళను, వేరుశనగ, అపరాలు, మిరప మరి పసుపు, వరిలో కూడా ఇవే కాకుండా కూరగాయ పంటలలో కూడా విత్తన శుద్ధి చేసి విత్తుకోవాలి. కూర ఎక్కడైతే కూరగాయలు రైతులు విత్తన శుద్ధి కూరగాయలు వేసే బెండ, టమాటా, మిగతా కూరగాయలు వేసే రైతులు ఒక కిలో విత్తనానికి రెండు గ్రాముల కార్బండిజం లేదా మూడు గ్రాముల థైరమ్ కాప్టాన్తో విత్తన శుద్ధి చేసి విత్తుకోవడం వల్ల తొలి దశలో వచ్చే మనకు ఆకుమచ్చ తెగులను కొంతవరకు ఈ కాండపు ఈగ కూడా అక్కడక్కడ వచ్చే అవకాశం ఉన్నాయి. కాండపు ఈగ రాకుండా ఉండడానికి పురుగు మందును కూడా ఉపయోగించి విత్తన శుద్ధి చేసి విత్తుకోవడం వల్ల కూరగాయ పంటల్లో ఇవే కాకుండా టమాటా, బెండ, వంకాయలో కూడా అక్కడక్కడ చెట్లు వడలిపోయి ఎండు తెగులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ కూరగాయ పంటలలో ఎండు తెగులు రాకుండా ఉండాలంటే ఒక కిలో విత్తనానికి పది గ్రాముల టైకోడర్మా విరిడి కలిపి విత్తనాలకు పట్టించి విత్తుకున్నట్టయితే కూడా కూరగాయ పంటల్లో కూడా వేరుకుళ్ళు ఎండు తెగులు రాకుండా మనము తగ్గించి అధిక దిగుబడిని పొందడానికి ఆస్కారం ఉన్నది. విత్తన శుద్ధి వలన తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చాలా ముఖ్యమైనది. విత్తన శుద్ధి వాడే రసాయనాలను పశువులకు మనుషులకు దగ్గరగా ఉండకుండా చూడవలెను. విత్తన శుద్ధి చేయబడిన మిగిలిన విత్తనాలు కూడా అమడకపోతే పశువులకు కానీ మనుషులకు కానీ దగ్గర ఉంచకుండా చూడవలెను. విత్తన శుద్ధి వాడే మందును ఎంతవరకు అవసరమో తగు మోతాదులో ఎక్కువ తక్కువ కాకుండా సరైన మోతాదులో మందును మనం విత్తనాలు పట్టించినట్టయితే ఇటు పురుగులను అటు తెగుళ్ళను కూడా తగ్గించుకొని అధిక దిగుబడిని పొందవచ్చును. విత్తనానికి ఎనిమిది నుంచి పది శాతము పదును ఉన్నప్పుడే విత్తనానికి మందును కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలను.
రైతులు విత్తన శుద్ధి చేసేటప్పుడు ముందుగా శిలీంద్రనాశినితో విత్తన శుద్ధి చేసిన తర్వాత బ్యాక్టీరియాకు సంబంధించిన మందులతో మనం విత్తన శుద్ధి చేయవలెను. చెప్పిన విధంగా మొదటిసారిగా తెగుళ్ళ మందులను, జీవరసాయన మందులను, జీవ శిలీంద్రాలను, పురుగు మందులను విత్తనాలకు పట్టించి ఈ వర్షాకాలంలో విత్తుకోవడం వల్ల తొలి దశలో వచ్చే చీడపీడలను తగ్గించుకొని రైతులు అధిక దిగుబడులు పొందాలని నేను కోరుకుంటున్నాను.
ఇంతవరకు మీరు వివిధ పంటల్లో విత్తనశుద్ధి మరియు విత్తనశుద్ధిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కరీంనగర్ వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ తెగుల శాస్త్రవేత్త డాక్టర్ ఏ విజయభాస్కర్ గారు అందించిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. గత మూడు రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో అతి తేలికపాటి వర్షాలు కురిశాయి. పగటి ఉష్ణోగ్రత ముప్పై మూడు నుంచి ముప్పై ఆరు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుంచి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న ఐదు రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి నుంచి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. ఇంతవరకు మీరు వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడొక జానపద గేయం వింటారు.
ఔరసద గురురాయవంతని మాయా ఆత్మలో దరచితే ఆనందమాయ.
రస గురురాయవంతని మాయా వాత్మలో దరసుతే ఆనందమాయ.
రసద గురురాయవంతని మాయా ఆత్మలో దరచితే ఆనందమాయ.
రస గురురాయవంతని మాయా వాత్మలో దరసుతే ఆనందమాయ.
యా గురుడు చెప్పిన మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురుడు చెప్పిన మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
లోకారండ పడవిల కాకి ఉన్నదిరా కాకి కనులకై లోకమున్నదిరా.
కారండ పడవిల కాకి ఉన్నదిరా కాకి కన్నుల కాయి లోకమున్నదిరా.
కారండ పడవిల కాకి ఉన్నదిరా కాకి కన్నులకై లోకమున్నదిరా.
కారండ పడవిల కాకి ఉన్నదిరా కాకి కన్నుల కాయి లోకమున్నదిరా.
రస గురు రాయవంతని మాయా ఆత్మలో దరచితే ఆనందమాయ.
రస గురు రాయవంతని మాయా వాత్మల దరసుతే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దలచితే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతే ఆనందమాయ.
యా గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతో నీ అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతో నీ అపకీర్తి పాలు.
వర్రె గడ్డన ఒక్క నక్క ఉన్నది రహ నక్క కడుపుల నాగ లోకమున్నది రహ.
రా ఒర్రె గడ్డన వగ నక్క ఉన్నదిరా నక్క కడుపుల నాగ లోకమున్నదిరా.
రహ వర్రె గడ్డన బొగ నక్క ఉన్నది రహ నక్క కడుపుల నాగ లోకమున్నది రహ.
ఆ ఒర్రె గడ్డన వగ నక్క ఉన్నదిరా నక్క కడుపుల నాగ లోకమున్నదిరా.
రహ సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దలచితే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దలచితే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతే ఆనందమాయ.
యా గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతో నీ అపకీర్తి పాలు.
లో గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతో నీ అపకీర్తి పాలు.
గంగా గడ్డన ఒక్క కొంగ ఉన్నది రహ కొంగ మెడల కోటి లింగాలున్నాయి రహ.
ఆ గంగా గడన ఒక కొంగ ఉన్నదిరా కొంగ మెడల కోటి లింగాలున్నయిరా.
రహ గంగా గడ్డన బొగ కొంగ ఉన్నది రహ కొంగ మెడల కోటి లింగాలున్నాయి రహ.
రా గంగా గడన ఒక కొంగ ఉన్నదిరా కొంగ మెడల కోటి లింగాలున్నయిరా.
రహ సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దరచితే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతే ఆనందమాయ.
రహ సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దరచితే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతే ఆనందమాయ.
గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతో నీ అపకీర్తి పాలు.
గురురాయ నీ మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురురాయ నీ మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
లుహ చింత చెట్టు మీద చిలిక ఉన్నది రహ చిలిక నోటిల రామ పలుకులున్నాయి రహ.
చింత చెట్టు మీద చిలుక ఉన్నదిరా చిలుక నోటిల రామ పలుకులున్నయిరా.
రహ చింత చెట్టు మీద చిలిక ఉన్నది రహ చిలిక నోటిల రామ పలుకులున్నాయి రహ.
చింత చెట్టు మీద చిలుక ఉన్నదిరా చిలుక నోటిల రామ పలుకులున్నయిరా.
రహ సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌరా సద్గురు రాయవంతని మాయా ఆత్మల దలసుతే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌరా సద్గురు రాయవంతని మాయా ఆత్మల దలసుతే ఆనందమాయ.
యా గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
వెలకి చెట్టు మీద వెలిక ఉన్నది రహ ఎలిక కడుపుల ఏడు లోకాలున్నాయి రహ.
రా ఎలికి చెట్టు మీద ఎలుక ఉన్నదిరా ఎలుక కడుపుల ఏడు లోకాలున్నయిరా.
రహ వెలకి చెట్టు మీద వెలిక ఉన్నది రహ ఎలిక కడుపుల ఏడు లోకాలున్నాయి రహ.
రా ఎలికి చెట్టు మీద ఎలుక ఉన్నదిరా ఎలుక కడుపుల ఏడు లోకాలున్నయిరా.
రహ సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతని మాయా ఆత్మల దలసుతే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతని మాయా ఆత్మల దలసుతే ఆనందమాయ.
యా గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
లుహ పాత గొడల్లొక్క బల్లి ఉన్నది రహ బల్లి కడుపుల బ్రహ్మండమున్నది రహ.
ఆ పాత గోడల్లోగా బల్లి ఉన్నదిరా బల్లి కడుపుల ఉన్నదిరా.
రా పాత గొడల్లోగా బల్లి ఉన్నదిరా, బల్లి కడుపుల బ్రహ్మండమున్నదిరా.
పాత గోడల్లోగా బల్లి ఉన్నదిరా, బల్లి కడుపుల బ్రహ్మాండమున్నదిరా.
రావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దలచితే ఆనందమాయ.
రావౌర సద్గురు రాయవంతని మాయా ఆత్మల దలసితే ఆనందమాయ.
రావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దలచితే ఆనందమాయ.
రావౌర సద్గురు రాయవంతని మాయా ఆత్మల దలసితే ఆనందమాయ.
యా గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
లోకోన గొమ్మల్లోగా కోతి ఉన్నదిరా, కోతి నెత్తిల పారం జ్యోతి ఉన్నదిరా.
కోన గొమ్మల్లోగా కోతి ఉన్నదిరా, కోతి నెత్తిల పారం జ్యోతి ఉన్నదిరా.
రా కోన గొమ్మల్లోగా కోతి ఉన్నదిరా, కోతి నెత్తిల పారం జ్యోతి ఉన్నదిరా.
కోన గొమ్మల్లోగా కోతి ఉన్నదిరా, కోతి నెత్తిల పారం జ్యోతి ఉన్నదిరా.
మీరు విన్న ఆ పాటతో ఈనాటి పంట పొలాల కార్యక్రమం సమాప్తం.